జాతీయవాద సిద్ధాంతాలలో పనిచేస్తున్న ఎందరో జాతీయవాదులను నక్సలైట్లు పొట్టన పెట్టుకున్నారని జితేందర్ రెడ్డి మూవీ ప్రొడ్యూసర్ ముడుగంటి రవీంద్రారెడ్డి తెలిపారు. అలాంటి వారి చరిత్రను వెలికితీయడానికే జితేందర్ రెడ్డి సినిమాను రూపొందించడం జరిగిందని తెలిపారు. నల్లగొండ పట్టణంలోని నాగం ఫౌండేషన్ ఆధ్వర్యంలో తిరుమల థియేటర్లో జితేందర్ రెడ్డి సినిమాను ఉచితంగా ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి జితేందర్ రెడ్డి మూవీ ప్రొడ్యూసర్ ముడుగంటి రవీంద్రారెడ్డి దంపతులు పాల్గొని సినిమాను తిలకించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ ఏబీవీపీ నాయకుడు జితేందర్ రెడ్డిని నక్సలైట్లు అతి కిరాతకంగా చంపడం జరిగిందని తెలిపారు. భౌతికంగా ఆయనను దూరం చేసినా ఆయన ఆశయాలు పదిలంగానే ఉన్నాయని తెలిపారు. జితేందర్ రెడ్డి మూవీ ప్రొడ్యూసర్ ముడుగంటి రవీంద్రారెడ్డి మాట్లాడుతూ జాతీయవాద సిద్ధాంతాలలో పనిచేస్తున్న ఎందరో జాతీయవాదులను నక్సలైట్లు పొట్టన పెట్టుకున్నారని, అలాంటి వారి చరిత్రను వెలికితీయడానికే జితేందర్ రెడ్డి రూపొందించడం జరిగిందని తెలిపారు. ఈ సినిమా ఒక వ్యక్తి చరిత్ర కాదని జాతీయవాదుల చరిత్ర అని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు నూకల వెంకటనారాయణ రెడ్డి, నన్నూరి రామ్రెడ్డి, పాలకూరి రవి, లకడాపురం వెంకన్న, అక్కెనపల్లి బలరాం తదితరులు పాల్గొన్నారు.
నక్సలైట్ల తూటాలకి బలైనటువంటి ఏబీవీపీ నాయకులు జితేందర్ రెడ్డి గారి సినిమాని ఈరోజు నల్గొండ పట్టణంలోని తిరుమల థియేటర్లో మా నాగం ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి ఉచితంగా ప్రదర్శన చేయడం జరుగుతుంది. దానికి ప్రొడ్యూసర్ గారు జితేందర్ రెడ్డి గారి బ్రదర్ మన రవీందర్ రెడ్డి గారు కూడా ఈరోజు నల్గొండకి రావడం జరిగింది. వారి కుటుంబ సమేతంగా మరి వారు కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఈ యొక్క సినిమాని ఉచితంగా వారి ప్రొడక్షన్ హౌస్ నుంచి కూడా చూపిస్తూ ఉన్నారు. మరి 72 బుల్లెట్లతోని కిరాతకంగా మరి 1987లో జితేందర్ రెడ్డి గారిని హతమార్చడం జరిగింది దుర్మార్గులైన నక్సలైట్లు. మరి వారిని బౌద్ధికంగా అంతం చేయగలిగింది కానీ వారి ఆశయ సాధన కోసము వారు తయారు చేసినటువంటి కార్యకర్తలు, వారి స్ఫూర్తితోని ఎంతోమంది కార్యకర్తలు కూడా, ఎంతోమంది జాతీయవాదులు కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఉమ్మడి తెలుగు రాష్ట్రం వ్యాప్తంగా కూడా ఉన్నారు. వారందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. మరి వారిని స్మరించుకుంటూ మరి ఈ యొక్క సినిమాని ఈరోజు నల్గొండలో ఉన్న పార్టీలకు అతీతంగా ఈ యొక్క సినిమాని అందరం కూడా కలిసి చూస్తూ ఉన్నాం.
ఈరోజు నల్గొండ వర్షిత్ రెడ్డి గారు, అదేవిధంగా ఏబీవీపీ కార్యకర్తలు అందరూ కూడా వారి ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. జితేందర్ రెడ్డి సినిమా అంటే చాలామంది ఒక బయోపిక్ అని, అది ఒకరి స్టోరీ అని చెప్పి భావిస్తూ ఉంటారు. ఒక చరిత్ర అది. జితేందర్ రెడ్డి గారి చరిత్ర ఏదైతే ఉందో అటువంటి ఏబీవీపీ కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు జాతీయవాద సిద్ధాంతం కోసం అనేక మంది బలైనటువంటి పరిస్థితి, నక్సలైట్ల యొక్క రక్తపాతానికి, రక్తదాహానికి బలైనటువంటి చరిత్ర ఉన్నటువంటి ఎంతోమంది అమరవీరులు ఉన్నారు మనకు. వాళ్ళ చరిత్రను తెలుసుకోవాలంటే ఈ తరం వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే మరి ఈరోజు జితేందర్ రెడ్డి చరిత్రను చెప్పడం కోసం ఈ ప్రయత్నం చేశాం. సినిమా నల్గొండ పట్టణంలో 1981 నాడు నల్గొండ పట్టణంలో ఏచూరి శ్రీనివాస్ ఏబీవీపీ కార్యకర్తను, డిగ్రీ బీఎస్సీ చదువుతున్నటువంటి ఏబీవీపీ కార్యకర్తను ప్రాక్టికల్స్ ముగించుకొని బయటికి వచ్చినప్పుడు మరి ఈ ఆర్ఎస్యు గుండాలు అటాక్ చేసి బలిదానం చేయడం జరిగింది. మొట్టమొదటి బలిదానం ఏబీవీపీ కార్యకర్తల్లో ఇక్కడే నల్గొండ పట్టణంలో మొదటి బలిదానం జరిగింది. వాళ్ళ బలిదానాలు ఏదైతే పోరాట స్ఫూర్తి ఉందో దాన్ని ఈరోజు ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ఇప్పుడు సమస్య ఉండకపోవచ్చు. ఆ రోజు ఆజాద్ చంద్రశేఖర్, సుభాష్ చంద్రబోస్ ఇటువంటి వాళ్ళు, అల్లూరి సీతారామరాజు ఇటువంటి వాళ్ళన్నీ పోరాటం చేసినప్పుడు సమస్య వేరు. అదేవిధంగా జితేందర్ రెడ్డి, ఒక ఏచూరి శ్రీనివాస్, సామా జగన్ పోరాటం చేసినప్పుడు సమస్య వేరు ఉండొచ్చు. కానీ ఏదైతే పోరాట స్ఫూర్తి ఉందో దాన్ని ఈరోజు ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ఈ తరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ఈ సినిమా తీయడం జరిగింది. ఈ సినిమాను అంటే ఒక మామూలుగా ఒక బయోపిక్ కాకుండా ఒక చరిత్ర తెలుసుకోవాలనే విధంగా చూడాల్సిన అవసరం ఉంది. అందరికి కూడా నల్గొండ పట్టణం, ఇంతకుముందే వర్షిత్ రెడ్డి గారు చెప్పారు, నల్గొండ పట్టణంలో ఇక్కడ రిలీజ్ చేద్దాం, కొన్ని రోజులు నడిపిద్దామని చెప్పి చెప్పడం జరిగింది. సినిమా కూడా అందరికీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ చూసి అప్రిషియేట్ చేశారు. కాబట్టి త్వరలో నల్గొండ పట్టణం కూడా ఈ సినిమాని రిలీజ్ చేస్తామని మేము భావిస్తున్నాం. అదేవిధంగా అందరూ కూడా నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నేడు నల్గొండ పట్టణంలో నాగం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచితంగా జితేందర్ రెడ్డి గారి సినిమాను షోను వేయడం జరిగింది. మనకు అప్పట్లో దేశవ్యాప్తంగా జాతీయవాదం వెదజల్లుతున్నటువంటి సమయంలో కేవలం జాతీయవాదం వైపు విద్యార్థులందరూ ఉండాలని చెప్పేసి, సమాజం కూడా నడవాలని చెప్పేసి ఆ యొక్క కమ్యూనిజానికి వ్యతిరేకంగా కమ్యూనిజాన్ని అణగదొక్కుతూ నక్సలైట్లకు బుల్లెట్లకు గుండెలను అడ్డుపెట్టి మన జాతీయవాదాన్ని కాపాడుతూ మన సమాజాన్ని ఒక జాతీయవాదం వైపు నడిపిస్తున్నటువంటి ప్రేరణ తీసుకొచ్చిన జితేందర్ రెడ్డి గారి సినిమా ఎందరికో స్ఫూర్తిదాయకం. నేడు ఈ నల్గొండ పట్టణంలో ఈ షో నిర్వహిస్తున్నందుకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రాబోయే రోజుల్లో విద్యార్థులు కూడా జితేందర్ రెడ్డి గారి స్ఫూర్తి తీసుకొని జాతీయ జెండా కోసం ఎవరైతే 44 మంది విద్యార్థి పరిషత్ కార్యకర్తలు అమరులయ్యారో అదే స్ఫూర్తితోటి రాబోయే రోజుల్లో జాతీయవాదాన్ని పెంపొందించడం కోసం, దేశ అభివృద్ధి కోసం, దేశ సమగ్రత కోసం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఎప్పుడు కూడా ముందడుగు వేస్తుందని కోరుకుంటున్నాను.